Welcome to Kanthi's Corner. చాలామంది cast iron tawa మీద దోశలు రావట్లేదు, స్టిక్ అయిపోతున్నాయి, బ్రేక్ అయిపోతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది అని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు నేను ఒక చిన్న టిప్ చెప్తున్నాను. ఈ టిప్ కనుక యూజ్ చేస్తే మీకు దోశలు cast iron tawa మీద కూడా నాన్ స్టిక్ ప్యాన్ మీద వచ్చినట్టు చాలా చక్కగా వచ్చేస్తాయి. ఎంతసేపు అయినా ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు అండ్ ఎంత పలచగా అయినా కూడా మీరు దోశలు వేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కోల్డ్ వాటర్ తీసుకోండి. అందులో ఒక థిక్ క్లాత్ పెట్టుకోండి, కాటన్ క్లాత్ పెట్టుకుని దోశకి దోశకి మధ్యలో కొత్త దోశ వేసుకున్న ఈ క్లాత్ పెట్టి తుడిచేసుకుంటూ ఉండాలి పెనాన్ని. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇది హీట్ని బ్యాలెన్సింగ్ చేస్తూ ఉంటుంది. దానివల్ల దోశలు ఎంత పలచగా వేసుకున్నా ఎంత స్ప్రెడ్ చేసినా కూడా చాలా చక్కగా ఈజీగా వచ్చేస్తాయి. సో మీకు ఎలాంటి హడలు ఉండదు, చాలా ఈజీగా దోశలు వేసేసుకోవచ్చు. చాలామంది దీనికోసము బ్రింజాలను వాడతారు, ఆనియన్ వాడతారు, బట్ వాటికన్నా కూడా నేను ఇది చాలా ఈజీగా పనిచేసింది నాకు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. This will be very good tip for you and hope you like this video and don't forget to subscribe my channel and thanks for watching.